పేదలకు మేలు కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి సీతక్క అన్నారు. ఇచ్చిన ప్రతి హామీ తప్పకుండా నెరవేరుస్తున్నామన్నారు. చెరువుల ఆక్రమణలతో వరద ముంపు సమస్య వస్తోందన్నారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలోని వివిధ గ్రామాల అంతర్గత రోడ్ల నిర్మాణ పనుల్ని ప్రారంభించారు. 11.47 కోట్ల నిధులతో పనులు చేపట్టామన్నారు. చౌటుపల్లి గ్రామంలో కొత్తగా నిర్మించిన రైతు సహకార సంఘం భవనాన్ని మంత్రి సీతక్క ప్రారంభించారు.
గత ప్రభుత్వం లెక్క పెద్దలకు మేలు చేయడం కాకుండా పేదలకు ఏది మేలు అవుతుందో అదే ఆలోచించి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు పథకాలను మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఉచితంగా బస్సు, ఎర్ర బస్సు ఎవరు ఎక్కుతారు? 100కు 100% పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలే ఎక్కుతాయి. కానీ మరి గతంలో ఫ్రీగా ఇయ్యలేకపోయినరు. ప్రతి ఇంట్లో ఆడకూతురు ఉంటుంది, వారికి ఏదో ఒక లాభం జరగాలని మరి బస్సును ఫ్రీగా చేయడం జరిగింది. అదే కాకుండా గతంలో.